శ్రీ గురుభ్యో నమః. అథ శ్రీమన్నారాయణీయము ప్రథమస్కంధము ప్రారంభము. పరమాత్మ సచిదానంద ఘనుడు, జ్ఞానస్వరూపుడు, సాటిలేనివాడు, దేశకాల వస్తువులకు అతీతుడు, సర్వవ్యాపకుడు, నిత్యముక్త స్వరూపుడు. వేదములు సైతము లక్షల కొలది అనువాకముల ద్వారా ఆ దివ్యస్వరూపుని గూర్చి వివరించుటకు పూనుకొని నేతి నేతి అనగా నైతి నైతి అని మాత్రమే చెప్పగలిగినవి గాని పూర్తిగా వర్ణింపజాలకపోయినవి. యోగులు సైతము చాలా కాలము పెక్కు శ్రమలకు వచ్చి సాధన చేసిన పిమ్మటనే ఆ పరతత్వమును అనుభవించి పరమ పురుషార్థమైన మోక్షమును పొందగలరు. ఆ పరబ్రహ్మమే గురువాయూర్ పురమునందు సగుణ సాకార రూపమైన నారాయణుడే వెలసి ప్రజలకు దర్శనమిచ్చుచున్నాడు. వారి భాగ్యమును ఎంతని కొనియాడగలము? ఇంతకు ముందు పేర్కొన్నట్లు పరమాత్మ పరమ దుర్లభుడే అయినప్పటికీ జీవులపై గల కరుణ వలన చేతికి అందినంత చేరువుగా ఈ పట్టణమున వెలసి ఉన్నాడు. పరమాత్మ ఇంత సులభుడైనప్పటికీ మానవులు తమ మనోవాక్కాయ కర్మలచే ఇతరులను సేవిస్తూ వ్యర్థముగా కాలక్షేపం చేయుచున్నారు. ఇది ఎంత శోచనీయము! కానీ గురువాయూరు పట్టణమున వెలసి ఉన్నవాడు సమస్త ప్రాణులకును ఆత్మస్వరూపుడు అయిన ఈ శ్రీకృష్ణ పరమాత్మను మాత్రమే తాపత్రయములు తొలగుటకై స్థిరచిత్తముతో ఆశ్రయింతుము. పరమాత్మ, నీ దివ్య శరీరము రజస్తమో గుణములు లేసమాత్రమైనను లేనిది, మిక్కిలి నిర్మలమైనది, శుద్ధ సత్వగుణములు కల పంచభూతాత్మకమైనది అని వేదవ్యాసుడు అనేక పర్యాయములు తెలిపినాడు. ఆ విధముగా పరమ స్వచ్ఛము చిదానంద స్వరూపమైన నీ స్వరూప సౌందర్యం గురించి విన్నను స్మరించుకున్నను మిక్కిలి ఆనందము కలుగును. అట్టి నీ రూపమును భక్తుడు అతి సులభముగా దర్శించుకొనును. కావున అదృష్టవంతులు నీ స్వరూపమును దర్శించుచు స్మరించుచు గొప్ప ఆనందానుభూతిని పొందుదురు. పరబ్రహ్మము అపారమైన సముద్రము వంటిది. కానీ ఈ రెండింటి మధ్య అనేక భేదములు పోలికలు ఉన్నవి. పరబ్రహ్మ సాగరము నిశ్చలముగా నుండును, నిత్యపూర్ణమైనది, అంతులేని పరమానందమనే అమృతంతో నిండి ఉన్నది. ముక్తులైన అనేక జీవులు ఆ సాగరమునందలి ముత్యాలు మణుల వంటి వారు. అట్టి జీవులతో ఆ సాగరము సుందరముగా కనిపించును. అట్టి పరబ్రహ్మ సాగరమున పరిశుద్ధమైన సత్వగుణము అలలవలే ఉండును. శుద్ధ సత్వస్వరూపుడైన నీవు వస్తుతః నిష్కలుడుగా ప్రకాశింతువు. అయినను ఓ పరమాత్మ, నీవు సకల కళా సహితుడవుగా ఆకారమును ధరించి కనిపించున్నావు. అదియే నీ గొప్పతనము. పరమాత్మ, నీవు ఎట్టి కర్మలను ఆచరింపవలసిన పనిలేదు. అయినను అయస్కాంత సన్నిధిలో ఇనుము ఆకర్షింపబడినట్లుగా నీ కృపాకటాక్ష వీక్షణ ప్రభావమున నీ యందు విలీనమై అసత్స్వరూపమైన ప్రకృతి సృష్టి ప్రారంభకాలమగు కల్పాది యందు వ్యక్తమగుచున్నది.
ఆ మాయ యొక్క ఆవరణరహితమై పరిశుద్ధమైన అంశను సత్వము అని అందరు. నీవు ప్రకృతికి అతీతుడవు. నీ మహిమా ప్రభావం చే అకుంఠితమైన వైకుంఠ రూపమున నీవు విలసిల్లుతున్నావు. భక్తులను అనుగ్రహించుటకై ప్రకృతి విభూతుల ద్వారా నిన్ను నీవు ప్రకటించుకొనుచున్నావు. గురువాయూరు పురవాస శ్రీకృష్ణ, నీ రూపము నూతన మేఘము వలె సుందరమైనది, కలువ పువ్వుల వలె ఆనంద పరవశములను చేయునది. సౌందర్యమంతా రాసిపోసినట్లు కనిపించిన దివ్య శరీరము సుకృతాత్ములకు పుణ్యఫలము వంటిది. అది లక్ష్మీదేవి స్వేచ్ఛగా నుండు నివాస భూమి. మధురాతి మధురమైన దివ్య రూపమును సదా ధ్యానించి వారి మనస్సులందు అది అమృతధారలను కురిపించును. జగదానందకరము జగన్మోహనమునైన నీ రూపమును నిరంతరము నేను ధ్యానం చేయుదును. పరమాత్మ, నీ సృష్టి వలన జీవులకందరకు సంసార బంధం ఏర్పడుననియు బాధలే కలుగుననియు అజ్ఞానము వల్ల తొలుత భావించినాను. కాని ఇది వాస్తవము కాదు. జీవులపై నీకు అపారమైన కృపగలదు. యథార్థముగా నీ రూపము మిక్కిలి మనోహరమైనది, జ్ఞానామృతముతో ఆర్ద్రమైనది. లేంచో ఆ జీవులందరూ తమ భౌతికమైన కండ్లతో చూచుచు మధురాతి మధురమైన నీ దివ్యలీలా వర్ణమును చెవులచే వినుచు పరమానంద డోలికలలో ఎందుకు తేలిపోవుదురు? శ్రీహరి, సకల ప్రాణులకును అంతరాత్మవైనందున నీవు సర్వజన సులభుడవు. వినమ్రులైన వారికి నీవు సంతతము సాక్షాత్కరించుచుందువు. కోరకున్నను నీవు వారి పాలిట కొంగు బంగారమై నిరంతరము వారి కోరికలను తీర్చుందువు. అంతేకాదు, వారికి పరమానందదాయకమైన మోక్షమును కూడా అనుగ్రహించుందువు. కనుక నీవు నిరవధికముగా మహాఫలములను ప్రసాదించడి కల్పవృక్షమువు. కొందరు అర్థులు నీ మహత్వము నెరుగక ఇంద్రుని వనమునందలి కల్పవృక్షమును ఆశ్రయించుందురు. ఇది వ్యర్థము. నీవిచ్చడి ఫలములు అనంతములు. అది పరిమిత ఫలములను మాత్రమే ఇచ్చును. కనుక నీ ముందు ఆ పారిజాత వృక్షము ఏపాటిది? ప్రభు, బ్రహ్మాది దేవతలు మోక్షం తప్ప ఇతర ఫలములను మాత్రము ఇయ్యగలరు. కాని నీవైతే ఇతర ఫలములతో పాటు మోక్షమును అనగా సాయుధ్యమును కూడా ప్రసాదించేదవు. వారికి ఇతరులపై అధికారము ఉన్నను వారిపై నీవే ప్రభుడవు. కాని నీవో సర్వేశ్వరుడవు. నిన్ను శాసింపగలవాడు ఇతరుడు లేడు. నీ పరబ్రహ్మ స్వరూపము అనుక్షణము మధురాతి మధురమైనది. అట్టి నీ యందు ధన్యాత్ములైన వారు సర్వదా ఆనందించుందురు. నీవు ఆత్మారాముడవు, అనంత కళ్యాణ గుణములకు ఆధారమైన వాడవు. కృష్ణ, అట్టి నీకు నా ప్రణతులు. పవనపురాధీశ మురారి, సమగ్రమైన అధికారము, ఐశ్వర్యము, సాటిలేని పరాక్రమము, నిశ్చల యశస్సు, సిరి సంపదలు, సర్వజ్ఞత్వము, వైరాగ్యము అను 6 లక్షణములు గలవాడే భగవంతుడు. నీవు బ్రహ్మాది దేవతలను కూడా నియమింపగల ప్రభుడవు. బ్రహ్మరుద్రాది దేవతల తేజస్సులను కూడా మించిన తేజస్సు నీది. నీ నిర్మల యశస్సును ఎట్టి కోరికలను లేని సనకాది మహర్షులు నిరంతరము కొనియాడుచుందురు. లక్ష్మీదేవి సర్వదా నిన్నే ఆశ్రయించి ఉండును. నీవు సర్వజ్ఞుడవు, దేనియందును ఆసక్తి లేనివాడవు, అనగా వైరాగ్య శోభితుడవు. కావున భగవంతుడు అని పేరు నీకే తగును. కృష్ణ, నీ కిరీటమణి కాంతులు సూర్య తేజస్సును మించినవి. ఫాలభాగమునందలి కస్తూరి తిలకము మిగిల మనోజ్ఞమైనది. నీ చూపులు సకల ప్రాణులపై కృపను ప్రసరింపజేయుచుండును. ప్రేమతో నిండిన నీ చిరునవ్వు ఆహ్లాదకరమైనది. నీ నాసిక చూడముచ్చట గొల్పునది. అద్దముల వంటి నీ చెక్కిళ్లపై ప్రతిఫలించు మకర కుండలముల కాంతులు మిక్కిలి మనోహరములు. నీ కంఠమున విరాజిల్లుచున్న కౌస్తుభమణి కాంతులు దేదీప్యమానములు. నీ వక్షస్థలమున గల వనమాలలు దివ్యహారములు. శ్రీవత్స చిహ్నము అపూర్వములు. అట్టి నీ దివ్యరూపమును నేను ధ్యానించెదను. జగన్నాథ, నీ నాలుగు బాహువుల యందలి శంఖ చక్ర గదా పద్మముల శోభలు దివ్యములు. నీవు ధరించిన భుజకీర్తులు, దండకడియములు, కంకణములు, అంగుళీయకములు చక్కని కాంతులను వెల్లివిరియజేయుచున్నవి. నీ బంగారు కటి ఆభరణము యొక్క మిలమిలలు, నీ పట్టు పీతాంబరముల యొక్క నిగనిగలు ఎంతయో ఆహ్లాదకరములు. నీ పవిత్ర పాదములు నిర్మలములైన కమలముల కాంతులను విరజిమ్ముచున్నవి. దివ్యమైన నీ మూర్తి భక్తుల ఆర్తులను రూపుమాపును. అట్టి నీ మహద్రూపమును నేను ఆశ్రయింతును. సమస్త లోకములందు వ్యాపించి ఉన్న శ్రీ మహావిష్ణు భగవన్, నీ రూపము మూడు లోకములందున్న గొప్ప వస్తువులన్నిటికంటే మహత్తరమైనది. మోహమును కలిగించు వాటికంటే మిక్కిలి మోహనమైనది. కాంతి కలదానికంటే గొప్ప కాంతి కలది. మధురమైన వాటికంటే మిగుల మధురమైనది. సుందరమైన వస్తువులన్నిటికంటే ఎంతయో సుందరమైనది. ఆశ్చర్యమును కలిగించు వస్తువులన్నిటికంటే గొప్ప ఆశ్చర్యమును కలిగించును. అట్టి నీ దివ్యరూపమును దర్శించుటకు ఎవ్వరు కుతూహల పడరు? ప్రభు, సకల సంపదలకు కుదురైన లక్ష్మీదేవి అద్భుతములైన నీ అందచందములకును నీ కళ్యాణ గుణములకును ఆకర్షితురాలై నీయందే స్థిరముగా నిలిచి ఉన్నది. అందువలన ఆ దేవి తన భక్తుల దగ్గర ఎక్కువ కాలము నిలిచి ఉండటలేదు. కావున మనోజ్ఞమైన నీ రూప వైభవముపై గల అచంచలమైన ప్రేమానురాగముల కారణమున ఆమె తమ యొద్ద నిలకడ కలిగి ఉండకపోవటచే వారు ఆ దేవిని చపల అని పేర్కొంచున్నారు. స్వామి, ఇది ఎంత శోచనీయము! లక్ష్మీపతి, నీ రమణీయ రూపగుణ సంపదలకు ముగ్ధురాలైన లక్ష్మీదేవి నీ యందు స్థిరముగా ఉండుట సరే, అంతేకాదు ఆ దేవికి నీపై గల అనురాగ కారణముగా ఆమె తన స్వామి అయిన నిన్ను నీ భక్తులు ధ్యానించుచు నీ గుణములను కీర్తించుచు పరవశించిపోవచుండుట చూచి వారి దగ్గర కూడా స్థిరముగా ఉండును. నీ భక్తులు కాని వారి ఎడ ఆ దేవి నిలిచి ఉండదనుటకు ఇది మరి యొక్క తార్కాణము. ప్రభు, నీ రూపలావణ్య వైభవము పరమానందదాయకమైన అమృతమును వర్షింపజేయును. అది పరమ చిదానంద రసమునకు నిలయము.
వినువారి చిత్తములను హరించివేయును. బుద్ధికి స్ఫూర్తిదాయకమై వెంటనే మత్తిల్లజేయును. శరీరములకు గగుర్పాటు కూర్చును. ఆనంద పారవశ్యముల చేయగలిగిన శీతల బాష్పధారలచే వారి శరీరములను తడిపివేయును. రమాపతి, నీవు సౌందర్య ఆనంద స్వరూపుడవు. నీ యందు గాఢమైన ప్రేమతో నిండిన భక్తి సామాన్యులకు సైతము ఈ లోకమున ఎట్టి శ్రమ లేకుండా సులభముగానే లభించును. అందువలననే కర్మ జ్ఞాన యోగముల కంటేను భక్తి యోగము మిగిల ఉత్తమమైనదని వ్యాస నారదాది యోగీశ్వరులు ఎలుగెత్తి చాటుచున్నారు. ధర్మశాస్త్రములందు ఆయా వర్ణాశ్రమములకు చెందిన వారికై చెప్పబడిన నిత్య నైమిత్తిక కర్మలను విధిగా ఆచరించుచు వాటి వల్ల కలుగు ఫలితములనే మాత్రము ఆశింపకుండట కర్మయోగం అనబడను. ఇట్టి కర్మయోగము వలన ఫలితము చాలా ఆలస్యముగా లభించును. అట్లే ఉపనిషత్తులందు చెప్పబడిన బ్రహ్మజ్ఞానము సామాన్యులకు తేలికగా లభింపదు. కావున అట్టి జ్ఞానమును పొందుటకై మనస్సు చాలా కష్టపడవలెను. స్వామి, పై రెండిటికంటే నిన్ను గాఢంగా ప్రేమించుటయను భక్తియే మిక్కిలి సులభమైనది, రుచికరమైనది, పైగా శ్రేయస్కరమైనది. స్వామి, నిత్య నైమిత్తిక కర్మలను నియమబద్ధముగా చేయవలనచో చాలా కష్టం కలుగును. ఆ విధంగా మిక్కిలి కష్టంతో నిత్య నైమిత్తిక కర్మలు చేసి పాపములకు దూరమైన వారు తమ తమ యోగ్యతలను అనుసరించి జ్ఞాన మార్గమున లేక భక్తి మార్గమున ప్రవేశించున్నారు. మరికొందరు జ్ఞాన మార్గమున అనేక కష్టములను అనుభవించుచు చిత్తార్ద్ర రూపమైన ప్రేమభావము లేక మననము, నిధిధ్యాసనము మొదలగు వాటి ద్వారా అనేక జన్మల తర్వాత మాత్రమే పరబ్రహ్మరూపుడైన నిన్ను పొందుచున్నారు. గురువాయూరప్ప శ్రీకృష్ణ, నీ సుమధురమైన కథారస ప్రవాహమున మునిగినచో నీ భక్తి అతి సులభముగా లభించును. సుందరమైన నీ కథలను వినుట చేత నిర్మలమైన జ్ఞానము కూడా మిక్కిలి సులభముగా సిద్ధించును. దానివలన భక్తుడు తాను కోరుకున్న కోరికల ఫలములను కూడా వెంటనే పొందగలుగుచున్నాడు. పరమాత్మ, అందువలన నీ పాద భక్తి వలన నా మనస్సు మిక్కిలి శీఘ్రముగా ఆనందామృతమున మునిగి పరవశించినట్లు చేయుము. భక్తుల కోరికలను తీర్చు కన్నయ్య, నీ భక్తులు నీ దివ్యనామములను పఠించుచు నీ పరమసుందర రూపమును స్మరించుచున్నారు. అట్లే కళ్యాణ గుణములు కల నీ దివ్య కథలను గానం చేయుచు ఆనంద సముద్రమున ఓలలాడుచు ఈ భూమండలం పైన తిరుగుచుందురు. నిన్ను సదా ధ్యానించుచున్న భక్తుల యొక్క కోరికలన్నింటినీ నీవు కరుణతో తీర్చెదవు. కావున కోరికలన్నీ తీరి పరమానందమున ఓలలాడు నీ భక్తులు పరమధన్యులని నేను భావింతును.
శ్రీమన్నారాయణ, నీ పాదపద్మములను భక్తితో సేవింపదలిచితిని. కాని అనారోగ్యంచే బాధపడుచున్న నా మనస్సు అందులకు విముఖముగానున్నది. ఏం చేయుదును ప్రభు? అందువలన నీవు నాపై దయను చూపించినచో నీ పాదపద్మములను అనన్య భక్తితో సేవించుచు ఏకాంతమున నీ దివ్యనామములను అనుక్షణము ఆనందముతో గానం చేయుచు ఉందును. స్వామి, నీ అనుగ్రహం కలిగినచో ప్రాణులకు సిద్ధించంది ఏమి ఉండును? అందువలన నా రోగబాధ నివారణమనున్నది నీకు చాలా స్వల్పమైన విషయము. నీ అనుగ్రహం వలననే ఎట్టి కోరికలు లేని అనాసక్తులైన నీ భక్తులు ఎల్లప్పుడూ దుఃఖము ఏమాత్రము లేక ముక్తిని పొంది శాశ్వత సుఖమును అనుభవించుతున్నారు కదా. ప్రభు, ఆత్మజ్ఞాన సంపన్నులైన నారదాది మునీశ్వరులు నీ పాదపద్మములను సదా స్మరించున్నందువల్ల ఎట్టి బాధలను లేక సచిదానందమును సదా నిమగ్నులై స్వేచ్ఛగా సంచరించున్నారు. వారికి ఇంతకంటే కావలసింది ఏమి కలదు? స్వామి, నాకు నీ చరణారవిందములపై భక్తి మిక్కిలి దృఢముగా కలుగునట్లు దయతో అనుగ్రహింపుము. ఆ భక్తి నా సమస్త బాధలను తప్పక దూరం చేయును. ఇందు నాకు ఎట్టి సందేహము లేదు. కానిచో భగవద్గీత మొదలైన గ్రంథములందు వేదవ్యాసుడు ప్రవచించిన మాటలు, వేదములందు చెప్పబడిన వాక్కులు అన్నయు త్రోవలో కలిసినప్పుడు మాట్లాడు చిల్లర జనము యొక్క మాటల వల్లే వ్యర్థమగును. కావున నీ అనుగ్రహము వలన నాకు రోగబాధ అంతయు తప్పక తొలగును. ప్రభు, నీ చరణారవిందముల యందలి భక్తి నీ గుణరసానందానుభవము వలన మధురాతి మధురమైనది. అట్టి భక్తి క్రమక్రమముగా పెరిగినచో ఆధ్యాత్మిక, ఆధిభౌతిక, ఆధిదైవికములైన సమస్త తాపములు నశించును. అట్లే చివరకు నిర్మలమైన జ్ఞానోదయం కలిగి బ్రహ్మానందమున వలలాడుట కూడా జరుగును. మానవునకు ఇంతకంటే కోరుకునవలసింది ఏమి కలదు? అందువలన స్వామి, నాకు నీ భక్తిని మాత్రము అనుగ్రహింపము. స్వామి, నా బాధలన్నిటినీ దూరము చేసి నా పాదములు నీ దివ్యక్షేత్రము చేరినట్లు, నా చేతులు నిన్ను పూజించినట్లు, నా నేత్రములు నీ దివ్యమైన స్వరూపమును సందర్శించినట్లు, నా ఘ్రాణేంద్రియము నీ పాదములందున్న తులసిని ఆఘ్రాణించినట్లు, నా చెవులు మధురాతి మధురమైన నీ గాథలను మిక్కిలి భక్తితో వినున్నట్లు అనుగ్రహింపుము. ఆ విధముగా నేను ఆనందానుభూతిని పొందేదను. స్వామి, మిక్కుటమైన శరీర వ్యాధులతో మానసిక బాధలచే మిక్కిలి చంచలమైన నా హృదయమునందు పరమానందదాయకమైన నీ మనోహర రూపము ఉదయించినట్లు చేయుము. అందువల్ల ఆనందామృతమందు మగ్నుడనై శరీరమంతయు గగుర్పాటు చెందగా, నా ఆనందాశ్రువులు జాలువారగా ఏమాత్రము తగ్గని సమస్త బాధలను సహితము మర్చిపోవుదును. గురువాయూరప్ప, కంసదమన, నీ ఎడ ఏమాత్రము భక్తి లేని వారు సుఖములను అనుభవించున్నారు. కాని నీ యందు సంపూర్ణానురాగము కల నేను మాత్రము ఈ విధముగా రోగంతో బాధపడుచున్నాను. ఇదేమి చిత్రము? భక్తులు కోరిన వరముల సగు స్వామి, దీనివల్ల నీకు చాలా అపకీర్తి కలిగినయ్యా. అది సముచితం కాదు గదా. దయతో నా రోగభారమును తగ్గించి వెంటనే నన్ను నీ భక్తులలో శ్రేష్ఠునిగా చేయుము. భక్తులు కోరిన వరముల నసుగువో స్వామి, ఇంకా అతిగా నా బాధలు చెప్పుకొనుట అనవసరము. నాకు కలిగిన రోగబాధల వల్ల వ్యర్థముగా ప్రలాపనలు చేయుచుంటిని. వాటిని మానుకొని నీకు దయ కలిగినంత వరకు నా శక్తి మేరకు నీ దగ్గర నతులు నుతులు సేవలు చేయుచు దినములను గడుపుటకు నేను నిశ్చయించుకుంటుని. ఇది తథ్యము. ఇది భగవన్మహిమ, భగవద్రూప భక్తి మహత్వము, భక్తి స్వరూప వర్ణనము, భక్తికై ప్రార్థన సమాప్తము. ప్రథమ స్కంధము సమాప్తము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.